హాయ్ అండి, వెజ్ Manchuria ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజీని మనం ఇలాగా నేను చూపిస్తున్న విధంగా ఇలా తురుముకోవాలండి. మనం క్యారెట్ తురుముకుంటాం కదా, అలా ఆ విధంగా తురుముకోవాలి. తర్వాత క్యారెట్ని ఒక క్యాబేజీకి ఒక క్యారెట్ పడుతుందండి. క్యారెట్ని కూడా ఇలా మనం బాగా తురుముకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half teaspoon garam masala, half teaspoon black pepper వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ప్యాన్లోని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఈ బాల్స్ అన్నది అందులో వేసుకోవాలండి. మనం లో ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. హై ఫ్లేమ్ అయితే మాడిపోతాయండి, లోపల కుక్ అవ్వదు. ఫ్రై చేసిన మంచూరియన్ పక్కన పెట్టుకుందామండి. ఇంకొక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తొక్క తీసేసిన వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని దోరగా వేయించిన తర్వాత ఇప్పుడు టేబుల్ స్పూన్ వెనిగర్, ఒక table spoon Schezwan chutney, table spoon green chilli sauce, ఒక table spoon red chilli sauce, ఐదు టేబుల్ స్పూన్ల టమాటా సాస్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని తగినంత వాటర్ వేసుకోవాలండి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న మంచూరియన్ కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా దగ్గరికి కుక్ అయ్యే వరకు బాగా వేయించాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించాలండి. అప్పుడు మనకి ఆ స్మెల్ అనేది మంచూరియాకి పెట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ల వెనిగర్ని కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకా రెండు మూడు సార్లు బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి వెజ్ Manchuria పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలామంది వాటర్ వేసిన తర్వాత కార్న్ఫ్లవర్ కూడా వేస్తారండి. కార్న్ఫ్లవర్ వాటర్ అది వేస్తే లోపలికి అన్నది వాటర్ అనేది వెళ్ళదండి, పై పైన ఉంటుంది. మీరు ఈ వాటర్తోనే ఉడికించండి. వాటర్ అనేది లోపలికి వెళ్ళి Manchuria అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలామంది క్యాబేజీ అనేది మిక్సీలో వేసి ఆడతారండి. అలాగా ఆడడం వల్ల మనకి వాటర్ అనేది ఎక్కువైపోయి అట్లా వేసి పిండేస్తారండి. అలా పిండేస్తే మనకి టేస్ట్ అనేది ఏముంటుందండి. ఆ వాటర్తోనే మనం ఈ పిండిని అనేది మిక్స్ చేస్తే మనకి Manchuria అనేది టేస్ట్గా వస్తుందండి. ఎప్పుడు క్యాబేజీ అనేది మిక్సీలో ఆడకండి, ఇలాగా కూరేసి చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.